అస్మద్గురుభ్యో నమః. మనము జ్ఞానగంగా అనే గ్రంథంలో కబీర్ వాణి, సత్యలోకంలో కబీర్ వాణి, కబీర్ యొక్క వచనాలను తెలుసుకుంటూ ఉన్నాం. వాటిలో భాగంగా బ్రహ్మ రజోగుణ సంపన్నుడైన బ్రహ్మ తన తండ్రి యొక్క ఉనికి ఆచూకీని తెలుసుకోవాలని బయలుదేరి తపోధ్యానంలో ఉండగా గాయత్రి మాత వెళ్ళి ఆయన తపోభంగము కలిగిస్తుంది. అప్పుడు గాయత్రి అంటుంది, మనము ఇంకొక సాక్షిని ఎందుకు తయారు చేసుకోకూడదు? బ్రహ్మ అంటాడు, చాలా మంచిది. అప్పుడు గాయత్రి తన శబ్దశక్తితో ఒక బాలికను పుహాపతి పుహపవతి పేరు గలని పుట్టిస్తుంది శబ్దంతో. మరియు తనతో ఇద్దరును అంటారు, మీ నీవు సాక్ష్యం ఇవ్వాలి, ఏమంటే బ్రహ్మగారికి తండ్రి దర్శనం అయ్యింది అని. అప్పుడు పుహప పుహపవతి అంటుంది, నేనెందుకు అబద్ధం సాక్ష్యం ఇవ్వాలి? అవును, ఒకవేళ బ్రహ్మ నాతో వివాహం చేసుకుంటే సాక్ష్యం ఇవ్వగలను. గాయత్రి బ్రహ్మకు నచ్చ చెప్తుంది, వేరే మార్గం లేదు అని. అప్పుడు బ్రహ్మ పుహవపతితో వివాహానికి అంగీకరిస్తాడు. ముగ్గురు కలిసి ఆదిమాయ అయిన ప్రకృతి దగ్గరికి వస్తారు. ఇద్దరు దేవతలు పై షరతులు ఎందుకు పెట్టారంటే, ఒకవేళ బ్రహ్మ తల్లి ఎదుట వారి అబద్ధపు సాక్ష్యంను చెబితే మాత వాళ్ళని శపిస్తుంది. ఇందువలనే అతడిని కూడా దోషిగా చేసుకున్నారు. ఇక్కడ మహారాజు గరీబ్ దాస్ జీ అంటారు, దాస్ గరీబ్ యహ్ చుక్ దూరో. ఈ బ్రహ్మ ఉన్నాడే లోకంలో కాళ్ళు, లోకంలో ఈ చెడు మార్గము అప్పటి నుండే ప్రారంభమైనది. బ్రహ్మదేవుడు ఎప్పుడైతే తండ్రిని చూడాలని పట్టుబడి పట్టు పట్టుకొని తండ్రి దర్శనం కాకుండా పోవడం ఒక విషయమైతే, దానిని అబద్ధంగా చూసినాను నా అబద్ధం చెప్పడానికి తల్లి దగ్గర తల్లి దగ్గరకు రావడానికి అబద్ధం సాక్ష్యం చెప్పడానికి ఇద్దరు దేవతల సహాయం తీసుకున్నాడు కదా గాయత్రి మాత. మరలా పుహావపతి పుహపావతి గురితో ఈ దేవతల యొక్క సహాయం తీసుకోవడం వల్ల ఆనాటి నుండి కలియుగంలో అసత్య వాదము, చెడు మార్గానికి మా పునాదులు పడ్డాయి అని తెలుసుకోవాలి. ఈ కాళ్ళు లోకంలో దేవతలు కూడా చెడు నుండి దూరంగా లేరు. ఎలాగంటే శ్రీ విష్ణువు గారు జలంధర్ రాక్షసుడు ధర్మపత్ని తులసిని మోసం చేసి ఆమెతో రతిక్రియ చేసి ఆమె యొక్క పతివ్రత పదవిని భంగం చేశారు కదా. దేవతలను కాపాడుకొని కోవడానికి కోసము శ్రీ పార్వతీదేవి యొక్క విన్నపంతో అందువలన ఆ దేవతలు కూడా ఈ కాలు యొక్క ప్రభావం వలన అసత్యపు వాదంలో దుర్మార్గ పనులకు శ్రీకారము చుట్టారు అని తెలుస్తున్నది. భగవంతుడు శివుడు కూడా శ్రీ విష్ణువు ద్వారా మోహిని రూపం ధరించినప్పుడు ఆమెతో సంభోగం చేసి ఉద్దేశంతో ఆమె చేయి పట్టుకున్నాడు. ఆ కారణంతోనే శ్రీ శివుడి శుక్రం స్థలించిపోయింది. అప్పుడే వారికి హరిహరసుతుడు జన్మించాడు. శ్రీ విష్ణువు గారు తన వాస్తవిక రూపంలో ప్రకటితమయ్యారు. ఈ విధంగా దేవతలందరూ కూడా భ్రష్టులయ్యారు కాలు యొక్క ప్రభావం వలన అన్న విషయము మనకు తెలుస్తున్నది. మరి యొక్క సంచికలో మరికొన్ని విశేషాలతో మీ ముందుకు వస్తాం. హరి ఓం తత్సత్.